ఇప్పుడు మనం పొట్ట భాగం ఎక్కువగా ఉండటం వల్ల నడుము నొప్పి వస్తుందా సార్ అని ఒక పేషెంట్ వచ్చి అడిగారు. అంటే ఒబేసిటీ ఉండటం ఒక పద్ధతి అయితే, అబ్డామినల్ వెయిట్ ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువగా నడుము నొప్పి వస్తుంది అనేది అతని అనుమానం. దీనికి నన్ను అడగంగానే ఎస్, ఖచ్చితంగా అబ్డామినల్ వెయిట్ ఎక్కువగా ఉంటే నడుము నొప్పి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అబ్డామినల్ వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు వెనకాల నడుము దగ్గర ఒత్తిడి ఎక్కువగా గురవుతుంది. ఆ ఒత్తిడి వల్ల వెన్నుపూస మీద ఎక్కువ ఒత్తిడి రావటం, ఆ కండరాలు బాగా ఒత్తిడికి లోనయ్యి బలహీనం అవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అబ్డామిన్ వెయిట్ అంతా కూడా ముందుకు లాగుతూ ఉంటుంది. వెయిట్ వల్ల గ్రావిటీ, దానివల్ల కండరాలు నడుము దగ్గర ఉన్న కండరాలు ఉండవలసిన బలానికన్నా ఎక్కువ బలంగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఒక ఏజ్, మనం ఏజ్ పెరిగే కొందికే ఆ కండరాల యొక్క పట్టు బాగా తగ్గటం వల్ల నడుము మీద ఉన్న ఈ వెన్నుపూసల మీద ఎక్కువ ఒత్తిడి తీసుకొని వచ్చి నడుమంతా కూడాను పీకినట్టు నాగింగ్ పెయిన్తో కంప్లీటెడ్గా నడుం బెల్ట్ పాయింటెడ్ ఏరియా అంతా కూడాను బాగా విపరీతమైన నొప్పి రావటం అనేది జరుగుతూ ఉంది. అంతేకాకుండా స్పైన్ అలైన్మెంట్ కూడా మారుతుంది. అంతేకాకుండా మనము దీన్ని బాగా ఎప్పుడు ఎక్కువగా గమనించవచ్చు అంటే, మనం పనుకున్నప్పుడు స్ట్రైట్గా పనుకున్నప్పుడు ఈ వెయిట్ అంతా కూడా ప్యారలల్గా రైట్ లెఫ్ట్ డిపాజిట్ అవటం వల్ల వెన్నుపూస పైకి లేస్తుంది. దీన్నే స్వే బ్యాక్ అంటాం. అంటే ఆ వెన్నుపూస అలాగే పైకి ఆ లోవర్ బ్యాక్ అంతా కొద్దిగా పైకి ఎత్తినట్టు ఉండటం వల్ల ఆ వెన్నుపూస మీద ఇటుపక్క వెయిట్ అటుపక్క వెయిట్ ఇంకా ఎక్కువ పడటం వల్ల ఈ కండరాలు విపరీతమైన ఒత్తిడికి లోనయ్యి నడువు నొప్పి కాస్త స్పాండలైటిస్ కిందగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అబ్డామినల్ వెయిట్ని ఎంత వీలైతే నడువు నొప్పి కోసమే కాకుండా ఆరోగ్యం కోసం కూడా, ఎందుకంటే అబ్డామినల్ వెయిట్ ఎప్పుడైతే మనకు పెరుగుతుందో ఆటోమేటిక్గా మనకు నడువు నొప్పితో పాటు గ్లూకో అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా బిల్డ్ అవుతుంది. అంటే డయాబెటీస్ రావడానికి కూడా మనకు అవకాశం ఎక్కువగా ఉంటుంది.